ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా భయపడే భయభ్రాంతులకు గురయ్యే విషయం ఏంటంటే ఇగో ఇది, ఇగో ఈడ చూడు, రైతన్నకు లాఠీ దెబ్బలు, విత్తనాల కోసం క్యూ లైన్ లో రైతులు, లాఠీ చార్జ్ జరిపిన పోలీసులు, విచక్షణ రాహిత్యంగా కొట్టిన కాకీలు. ఆదిలాబాద్ లో సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా రైతులలో ఆగ్రహం. ఆరుగాలం కష్టపడే రైతులకు రేవంత్ సర్కార్ లాఠీ దెబ్బలను కానుకగా ఇస్తుంది. రైతే రాజు నమ్మిన చోట ఖైదీల్లా చూస్తుంది. ప్రశ్నించే వారిపై దాడులకు పాల్పడినట్టే రైతులపై పోలీస్ జులుం ప్రదర్శిస్తుంది. స్వరాష్ట్రంలో ఇదేనా కోరుకుంది ఇందిరమ్మ రాజ్యం అంటూ పొద్దున లేచిన దగ్గర నుండి కూడా బాకాలు ఊదే ప్రభుత్వం రైతులను నానా గోస పెడుతుంది అనడానికి లాఠీ దెబ్బలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఆగ్రహానికి గురి చేస్తుంది. ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అర్థమైందా? రాష్ట్రంలో అన్నదాత పరిస్థితి దయనీయంగా మారింది. మొన్నటిదాకా పంటలకు నీళ్లు ఇవ్వలేదు. ఉన్న నీళ్లను వాడుకుందామంటే కరెంటు సరిగ్గా ఇవ్వలేదు. ఇప్పుడు విత్తనాల కోసం వెళ్తే లాఠీలతో సమాధానం చెప్తున్నారు. రైతులకు సరిపడా విత్తనాలు అందజేయాల్సిన సర్కార్ వారిపై లాఠీలతో విరుచుకుపడుతుంది, దాడులు చేయిస్తుంది. ఆదిలాబాద్ పట్టణంలో పత్తి విత్తనాల కోసం వెళ్లిన రైతులపై పోలీసుల లాఠీ చార్జ్ చేశారు. వర్షాలు కురుస్తుండడంతో అన్నదాత ఏమైపోతున్నాడు అనేది ఆలోచించని పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఇది నేనేమని చెప్తున్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ ప్రాంత రైతాంగానికి చెప్తా ఉన్నా, మీరు ఎవరినైనా నమ్మితే కడుపులో పెట్టుకొని చూస్తారు, ఇది నిజం. రైతన్న కడుపులో పెట్టుకొని చూస్తాడు, అది ఏ రాజకీయ పార్టీ అయినా. ఏది డిసెంబర్లో రైతు రుణమాఫీ చేస్తా అని మాటలు నమ్మి మోసపోయిలు. దాని తర్వాత జరిగిన పరిస్థితులేంది? మీకు రైతు బంధు భరోసా ఇచ్చిందా? పెట్టుబడి సాయం వచ్చిందా? రాలేదు. రైతులు చనిపోతే కనీసం వాళ్ళకి రైతు బీమా వచ్చిందా? రాలేదు. రైతులకు కనీసం నీళ్ళు ఇచ్చిందా? ఇవ్వలేదు. పోనీ ఉన్న నీళ్లను వాడుకుందామంటే కరెంట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. ఆఖరికి అకారణంగా మీరు పండించిన పంట, నేను ఎందుకు అకారణం అంటే మీరు కష్టపడి పండించిన పంట కొన్నరా? కొనలేదు. వర్షాలకు తడిసిపోయి మొలకెత్తుతా ఉంటే మీ కన్నీళ్లను మీ కడుపులో దాచుకున్నారు. దాన్ని ఎవడన్నా పట్టించుకున్నాడా? పట్టించుకోలే. పోనీ ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, సాగు చేయాలి, దుక్కులు దున్నాలి, దాంతో పాటుగా పత్తి విత్తనాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుందామంటే మీ మీద ఏం నడుస్తున్నది? లాఠీలు విరుగుతున్నాయి, లాఠీలు విరుగుతున్నాయి. ఒంటిపై లాఠీ దెబ్బలతో లాఠీ దెబ్బ దెబ్బలతో రైతులందరూ కూడా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కాదు రక్తపు చుక్కల ఏరులై పారుతున్నాయి.